వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు తీసుకున్నాడు. మన దరిద్రం ఏంటంటే చేసినది చెప్పుకోలేకపోయినా ఆ చంద్రబాబు చెప్పే అబద్ధాలను కూడా ఖండించలేదు దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో. మొన్న అంత వెనకడు వీడే కూర్చుంటారు అంత మదీన కాడ, అవతల చెప్తాను హా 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 అని కూడా కొడతా కూర్చుంటారు. రే పనికి వాళ్ళ కూడా కల్లారా ఇవన్నీ చేసినావురా మీరు అని ఏ ఊరు కూడా మనల్ని కూడా నోరు చెప్పి చెప్పలేని పరిస్థితి ఉంది. ఊ కొట్టడమే సరిపోతా అంటే ఏం చేసినాము మనము, ఏం చేస్తున్నాము, ఏం చేయలేదు, ఏ విధంగా ప్రజల్ని ఆదుకున్నామని చెప్పేసి. ఇప్పుడు చూస్తా అంటే వీళ్ళు చెప్తా ఉంటారు టీవీలో, సాంబీలు వాడు టాల్కంపాడు వంశీ ఆ తుఫాన్ ఇట్లా పక్కకి తిప్పినాడంట. మన వరల్డ్ కప్ కొట్టింటే వాళ్ళందరికీ కూడా లోకేష్ స్ఫూర్తితో మన స్ఫూర్తిగా అలా చెప్పేసి గెలిపించిన సొంత ఇది నిజమండి అంటారు. వాళ్ళందరికీ స్ఫూర్తి అంట వీళ్ళు. ఇవన్నీ వినేటట్లు పరిస్థితి ఉంటే మన చెప్తాండి మా అప్ప, కరోనా టైంలో మాస్క్ వేసుకోకుండా తిరిగినా చచ్చిపోయినా సరిపోయేది. ఈ దరిద్రం అంతా ఈయనే కాకోకుండా ఏందో పెద్ద ఉద్ధరించే వాళ్ళకు మాస్క్ వేసుకుని ఇంట్లోంచి బయటికి రాకుండా ఉంటుంది. ఈ కూతలన్నీ వినాల్సి వస్తుంది. చంద్రబాబు కూతలు, లోకేష్ బాబు కూతలు, ఈ సాంబిడి, టాల్కం పౌడరు, తుఫాన్లు తిప్పేస్తారు, సముద్రాన్ని గోడలు కడతారు వీళ్ళు. మన దరిద్రానికి ఇవన్నీ కూడా ఇంత ఈ విధంగా ఆ నిజం చెప్పలేకపోయినా, చేసిన మంచిని చెప్పలేకపోయినా, వాళ్ళు చేసే ప్రపంచ ప్రచారాన్ని అడ్డుకోవడంలో కూడా మనం విఫలమైన పరిస్థితి. ఏమంటే వాళ్ళు వాళ్ళు కింద నుంచి ఒకటే నేరేటివ్ తీసుకొని వస్తుంటాడు వాడు, దానికి మనం ఊగొట్టడం తప్ప ఖండించలేని పరిస్థితిలో మనం కూడా ఊరికి ఇంటన్నా ఇంటికి వస్తున్నాం. నువ్వేం మన పార్టీ కాబట్టి ఇన్నా ఊరుకున్నావు నమ్మలే, కానీ జనాలు ఉంటారు కదా, నీకు సొంతంగా కరోనా టైంలో వచ్చి వైద్యం చేసినది మర్చిపోతుంది, నీకు ఇబ్బంది ఉన్నప్పుడు వచ్చి నీకు సహాయం చేసినది మర్చిపోతుంది. కరోనా టైంలో డబ్బులు లేవని చెప్పేసి ఎక్కడ జగన్మోహన్ రెడ్డి ఏం ఆపలేదే. నువ్వు పనికి పోకపోతేవి, నువ్వు మగ్గం లేకపోతేవి, నువ్వు కూలికి పోకపోతేవి, బయటికి పోతే సస్తావని చెప్పి చెప్పి అలాంటి ఇబ్బందులు ఉన్నా కానీ నీ అకౌంట్లో డబ్బు వచ్చిపోయింది. నీ కుటుంబం ఆర్థికంగా కానీ ఇంకో విధంగా కానీ ఈ అసమానతల్లో ఇబ్బంది పడుకోకుండా నీ కుటుంబానికి ఈరోజు న్యాయం జరిగిందా లేదా? అవన్నీ మర్చిపోతుంది, కేవలం గాలి కూతలేని పోతా అంటే. కాబట్టి ఈరోజు నేను అంతగా మెడికల్లోనే ఇంక విద్యలో ఎన్ని చేసినామో మీ ఊర్లలో స్కూల్లో పోతే తెలుస్తుంది, మీ దాంట్లో పోతే తెలుస్తుంది. కాబట్టి ఇంత విధంగా కూడా ప్రజల్ని మోసం చేస్తూ మభ్య పెడుతూ నేను ఎప్పుడు చంద్రబాబును తప్పు పట్టలే.
ఆయన నేచర్ ఇది. నాలుగు సార్లు ఇట్లే అబద్ధాలు చెప్తున్నాడు, వస్తున్నాడు. ఈయన మనకేమైంది, ఈయనకే ఏమైంది, మనకి ఇచ్చినాడు కదా, గుజ్జుంది కదా. అతను చెప్తున్నాడు, వింటానా, ఊగొడతానా, వస్తానా, మళ్ళీ ఏదో ఒకటి ఆశ పెడతాడు, ఆశ నమ్ముతానా, వస్తానా, ఇలాగే బతికేస్తా అంటాం, ఇలాగే చేస్తా అంటాం. నిన్న మన చెప్పినాడు ఎప్పుడు నేను కేతిరెడ్డి త్రీ పాయింట్ జీరో అనే అందరికీ ఓ వచ్చేసినాయి. ఆయనకి వచ్చి ఇట్లయితే అది, ఇదైతే అది, మేమంతా ఇది చేస్తాము, సత్య కూడా ఏదో స్టేట్మెంట్ నన్ను ఇది చేస్తాను. నన్ను కాదు నాయనా, నీ జాగిలాలను కంట్రోల్ పెట్టుకో, నీ జాగిలాలను కంట్రోల్ పెట్టుకో. మేమేమో నీకేం ఓటేయలే, మేమేం నీకేం ఓటేయలే, నీకు ఓటేసినారు, నువ్వు పొడుస్తావని, నువ్వేందో చేస్తావని నిన్ను బాగా నమ్మి దగ్గర దగ్గర లక్ష దాకా ఓట్లు పడినాయి, ఆరు వందల ఓట్లు కూడా పడింది. అది ఎట్లా పడినాయో ఏమో తర్వాత. నువ్వైతే గెలిచినావు, ముందు వాళ్ళకి చెప్పినేది చేయి, నా సంగతి కాదు. ముందు నువ్వు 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 నిన్ను నమ్మి ఓటేసినారు, నాకా నీ మీద నమ్మకం లేదు, నిన్ను నిన్ను నమ్మి ఓటేసినారు, వాళ్ళకేం చేస్తున్నావు చూడు.